రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా 15,000 రూపాయలు సాయం అందించేవారు. అయితే ఈసారి అమ్మఒడి సాయాన్ని కొద్దిగా కొంత మేర పెంచుతున్నట్లుగా తెలుస్తుంది. అది 17,000 లేదంటే 18,000 చేసేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఫైనల్ గా ఎంత పెట్టారు అనేది ఈ రోజు మేనిఫెస్టోలో పొందుపరచబోతున్నారు. అలాగే రైతు భరోసా కింద గతంలో 13,500, రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6,000 కలిపి మొత్తం 13,500 రూపాయలు వైఎస్ఆర్ రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తూ వచ్చింది. ఐదేళ్ల పాటు ఏడాదికి 3 విడతలుగా ఈ రైతు భరోసా నిధులు విడుదల చేస్తూ వస్తుంది. అయితే ఈసారి రైతు భరోసా నిధులను కూడా పెంచే యోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే అది ఎంత మేర పెంచుతారనేది కూడా తెలియాల్సి ఉంది. మరోవైపు చేదోడు, అలాగే చేదోడు పథకం కింద ఇచ్చేటటువంటి నిధులను కూడా పెంచే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా సంక్షేమము, అభివృద్ధి రెండింటిని కూడా మిళితం చేసే విధంగా కూడా ysrcp manifesto రూపకల్పన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో పెట్టినటువంటి మేనిఫెస్టో 99% అమలు చేయగలిగామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి 2 రోజుల క్రితం కూడా గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చేసేవి మాత్రమే మేనిఫెస్టోలో పెడతాము, చేయలేనటువంటివి, సాధ్యం కానటువంటి పథకాలను మేనిఫెస్టోలో పొందుపరిచిన తర్వాత వాటిని అమలు చేయలేదని అనిపించుకోవడం కంటే కూడా చేసే వాటిని ఖచ్చితంగా మేనిఫెస్టోలో అమలు చేసి వాటన్నింటినీ కూడా చేసి చూపిస్తాము. ఎవరైతే ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి స్కీమ్స్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ మా ప్రభుత్వంతో కానీ పోల్చి చూసుకోండి, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా గత ప్రభుత్వాలు ఏ విధంగా తొంగలో తొక్కేశాయి, ysrcp ప్రభుత్వం ఏ విధంగా అయితే అమలు చేసిందో, సో ఖచ్చితంగా ఈసారి కూడా నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టోని తీసుకొచ్చి ఖచ్చితంగా అమలు చేయగలిగినటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పెట్టి పొందుపరిచి వాటన్నింటినీ కూడా అమలు చేసే విధంగా కూడా ముందుకెళ్తామని చెప్పేసి అయితే.